ఊరూరు ఊరులో ఉప్పెనలు పుట్టెరో, ఊరూరు ఊరులో ఉప్పెనలు పుట్టెరో, ఊరు ఊరులో ఉప్పెనలు పుట్టెరో, పల్లె పల్లె పల్లెలో రక్తాలు పారెరో, పల్లె పల్లె పల్లెలో రక్తాలు పారెరో, పల్లె పల్లె పల్లెలో రక్తాలు పారెరో, పల్లె పల్లె రక్తాలు పారెరో.
పల్లెలో
జరుగుబాటు, జరుగుబాటు, జరుగుబాటు కావాలని తిరుగుబాటు లేచెను. తెలుగు సీమ నేలలో అన్నా కూలన్న, శ్రీకాకుళం చివరలో అన్నా రైతన్న, తెలుగు సీమ నేలలో అన్నా కూలన్న,
శ్రీకాకుళం చివరలో అన్నా రైతన్న.
ఆ ఈ రాని వాళ్ళు ఆయుధాలు పట్టెరో, ఆ ఈ రాని వాళ్ళు ఆయుధాలు పట్టెరో, ఆ ఈ రాని వాళ్ళు ఆయుధాలు పట్టెరో, ఆ ఈ వాళ్ళు
ఆయుధాలు పట్టెరో.
గోసిగుడ్డ తెలియనోళ్ళు గొడ్డలి పైకెత్తెరో, గోసిగుడ్డ తెలియనోళ్ళు గొడ్డలి. ఓహో, కొండ జాతి, మా గుండె జాతి, కొండ జాతి జాతాకులు దండు కట్టి నిలిచెను. తెలుగు సీమ నేలలో అన్నా కూలన్న, శ్రీకాకుళం చివరలో అన్నా రైతన్న, తెలుగు సీమ నేలలో
అన్నా కూలన్న,
శ్రీకాకుళం చివరలో అన్నా రైతన్న. ఆ కొండ కోనలో, ఆ కొండ కోనలో, ఆ కొండ కోనలో అడవన్నను తోడురా, ఆ కొండ అడవన్నను తోడురా, ఆ కొండ కోనలో అడవన్నను తోడురా,
కోనలో ఆ కొండ కోనలో
అడవన్నను తోడు, ఆ కొండ, ఓహో, ఈ కొండ, ఓహో, ఈ కొండ, ఆహా, తూనీగలుగానురా, తుపాకీలు పేల్చెరా, తూనీగలుగానురా,
తుపాకీలు పేల్చెరా.
చిలక పిట్టలక్కడ సీటీలే నడిపిరా, చిలక పిట్టలక్కడ. కొండ జాతి, మా కొండ జాతి, కొండ జాతి జాతాపులు దండు కట్టి నిలిచెను.
ఆహా! జాతాపులు.
తెలుగు సీమ నేలలో
శ్రీకాకుళం చివరలో అన్నా రైతన్న.
ఒకసారి అలా సాగినటువంటి ఆ పోరాటంలో గోసిగుడ్డ తెలియనోళ్ళు, అక్షరజ్ఞానం లేని వాళ్ళు ఆ అంటే అన్నం కోసం, ఆ అంటే ఆయుధమై కదులుతామని సాగించిన యుద్ధం ఈ నేలలోనే సాగింది. ఆ సాగిన నేపథ్యంలో కొన్నాళ్ళు పోయాక, దశాబ్దాల కాలం గడిచిన తర్వాత ఈ పాలకులు దొంగచాటుగా సామ్రాజ్యవాద బహుళజాతి కంపెనీలతో చేతులు కలిపి మాయ మాటలు చెప్పి మనని ఎట్లా మనిషిని నిలబెట్టి నిలువున లోపల రక్త మాంసాలు పిండే ఎటువంటి యంత్రాల్ని దిగువ చేశారో ఈ నేలపైన. అక్కడ సోంపేట మొదలుకొని, ఇక్కడ కాకరపల్లి మొదలుకొని, ఇటు అణువిద్యుత్ కేంద్రంగా రణస్థలం వరకు జిల్లా జిల్లా తీర ప్రాంతమంతా విధ్వంసంగా మార్చిన ఈ నెలలో చిట్ట చివరికి ఇక్కడికి తాజాగా థర్మల్ విద్యుత్ పేరుతో వస్తున్నటువంటి ఒక దుర్మార్గానికి వ్యతిరేకంగా ఆదివాసీ సైన్యంగా మేమంతా నిలబడడానికి జేజేలు పలుకుతూ, అట్లాంటి దుర్మార్గమైన థర్మల్ విద్యుత్ వ్యతిరేకంగా సాగే పోరాటంలో ఒక గొంతు ఎలా నినదించిందో ఇక్కడ వినిపించడానికి సిద్ధంగా ఉన్నా.